అసెంబ్లీలో ఈ రోజంతా కూడా అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య నీటి ఎవరైతే అవకతవకలకు సంబంధించి భారీ స్థాయిలో చర్చ జరిగింది. అసలు కాంగ్రెస్ పార్టీ ఏం డిమాండ్ చేస్తుంది? మనతో పాటు malreddy rangareddy గారు ఉన్నారు, మనం మాట్లాడదాం. సార్, ఏం సార్, ఈ రోజంతా ఏం తేల్చారు మీరు? అధికార పార్టీ తరఫున ప్రతిపక్షాన్ని తప్పు తేల్చారా?
చూడమ్మా,
ఏమైంది చివరికి?
గడిచిన 9.5 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని నిండుగా ముంచిన కేసీఆర్ 9.5 సంవత్సరాల్లో జరిగినటువంటి నువ్వు ఏం చేసినావో, నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో తెలంగాణ వచ్చింది. నీ నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. కానీ ఈరోజు చాలా గొప్పలు చెప్పుకొని 7 లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ రాష్ట్రం నెత్తి మీద, రాష్ట్ర ప్రజల నెత్తి మీద పెట్టినావు. వాళ్ళకేమి చెయ్యకపోగా ఆఖరికి తెలంగాణలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు నెలనాడు జీతాలు ఇవ్వలేనటువంటి ఈ దరిద్రం ప్రభుత్వం ఈరోజు ఎన్నో మాటలు చెప్పడానికి ప్రయత్నం చేసింది. అందుకే మా ముఖ్యమంత్రి గారు, మా నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా కేటగారికల్గా ఏమేం చేసిండ్రు, ఏం మీరు చేసినా వెలిగించింది ఏంది, ముంచింది ఏంది అని చెప్తే అన్ని ముంచిన కార్యక్రమాలే ఉన్నాయి. ఎక్కడ నీళ్ళు ఇవ్వలే, ఎక్కడ నిధులు ఇవ్వలే, ఎక్కడ నియామకాలు చేయలేదు. అదే విషయాన్ని ఈరోజు అసెంబ్లీలో చెప్పినప్పుడు రావాల్సిన ముఖ్యమంత్రి ఎందుకు ముఖం చాటేసిండని అడుగుతున్నాం. నువ్వు ఒక ప్రతిపక్ష హోదాలో ఉండేటువంటి ప్రతిపక్ష నాయకుడివి, ఎందుకు నువ్వు రాలేదు? అదే మేము అడుగుతున్నాం, అదే చెప్తున్నాం. రేపు ఇది తప్పించుకొని మళ్ళొకసారి
మీరేమనుకున్నారు? ఎందుకు రాలేదని మీరు అనుకుంటున్నారు?
చేసిన తప్పులను అసెంబ్లీలో ఒప్పుకోవాల్సి వస్తుంది. కండ్లారా చూసి తప్పు కాదని చెప్పలేడు కాబట్టి ఒప్పుకోవాల్సి వస్తుందని ఈరోజు ముఖం చాటేసిండు. అక్కడే పోయి పబ్లిక్లో చెప్తే ఇదివరకు అమాయకుల ప్రజలను మాయా మాటలు చెప్పి మాటల గారడి చేసి మోసం ఎట్లా చేసిండో ఇప్పుడు మళ్ళా ప్రజలలో పోతే అడిగేటోడు ఎవడున్నాడు కదా, ఆయన్నే చెప్పాలి, ఆయన చెప్పిందే వినాలి. ఈడైతే అడుగుతాం కాబట్టి ఆడ చెప్పడానికి పోతున్నాడు. ఈయన మాయ మాటలు గారడ
కాదు రంగారెడ్డి గారు, ఇప్పుడు ప్రజలు గందరగోళంలో పడ్డారు. ఓ పక్క మీరు వాళ్ళని మీరు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేస్తున్నారు, వాళ్ళ తప్పులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
ఎవ్వరు పడలే.
హరీష్ రావు కూడా అంతే స్థాయిలో తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
మీకొక్కటమ్మా, మీకొక్కటి చెప్పాలన్నా, వీళ్ళ తిప్పి కొట్టుడు లేకపోతే ఇంకో ఏదో కొట్టుడు, చిలుక కొట్టుడు ఏమి నడవదు.
చెప్పండి,
ఇప్పటిదాకా దోసుకున్నారు, దాచుకున్నారు, జైళ్ళకు పోతామని మేము చెప్పేటివన్నీ చూపిస్తుంటే ఏదో అడ్డం దొడ్డం మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఆటలు సాగవు తెలంగాణలో. మీరు చేసిన అప్పులు, మీరు చేసినటువంటి అభివృద్ధి మీకు తప్పకుండా అసెంబ్లీలో ఇంకా చాలా చెప్పేది ఉంది. మీ డబ్బులన్నీ ఎక్కడ పెట్టిండ్రు, రేపు అవన్నీ తప్పుడు లెక్కలు అని తేలితే వీళ్ళు జైలుకు పోక తప్పదు.
రేపు మేడిగడ్డ ప్రాజెక్టుకు వెళ్తున్నారా? ఏం చెప్పబోతున్నారు?
వెళ్తున్నాం, రేపు మేడిగడ్డకి వెళ్తున్నాం, ప్రజలకు చూపించబోతున్నాం. ప్రజాస్వామ్యంలో వీళ్ళు చేసినటువంటి తప్పులను ప్రజలే శిక్షించాలి కాబట్టి అవన్నీ ప్రజల ముందుకు మేము వెళ్తున్నాం.
Thank you so much. 1 minute.
గత ప్రభుత్వం చేసిన తప్పులకు ప్రజలే శిక్ష ఇస్తారు ఖచ్చితంగా. గత ప్రభుత్వం చేసిన తప్పులకు ప్రజలు కంటిన్యూ గత ప్రభుత్వం చేసిన తప్పులకు ప్రజలే సమాధానం చెప్తారు. రేపు మేడిగడ్డ వెళ్ళబోతున్నాం. ఖచ్చితంగా గత ప్రభుత్వంలో నీటి ప్రాజెక్టుల విషయంలో ఏ ఏ అవకతవకలు జరిగినా అవన్నీ కూడా ఎండగడతా ఉంటున్నారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే. శేష దేశం, హైదరాబాద్.